ఈ ఆరు విషయాలు ఎవరితోనూ ఎప్పుడూ పంచుకోకండి, ఎందుకంటే అవి తిరిగి మిమ్మల్ని చంపేస్తాయి. ఒకటి, మీ భార్య గురించి తప్పుగా ఎవరికీ చెప్పకండి. స్త్రీ తన గురించి తప్పుగా మాట్లాడే పురుషులను ఎప్పుడూ గౌరవించదు. పైగా మగవాడికి ఎదురు తిరుగుతుంది. భార్య గురించి తప్పుగా చెప్పుకునే వాడికి బయట సమాజంలో గౌరవం కూడా ఉండదు. పైగా అతడిని అసమర్థుడిలాగా చూస్తుంది ఈ సమాజం. రెండు, ఇతరుల రహస్యాలను ఎవరికీ చెప్పకూడదు. ఎవరైనా మనల్ని నమ్మి వారి రహస్యాలను మనతో పంచుకుంటే వాటిని మనం ఎప్పటికీ రహస్యంగా ఉంచాలి. ఇతరుల రహస్యాలను బయట పెట్టడం నమ్మక ద్రోహం కిందకి వస్తుంది మరియు దానివల్ల మనపై ఇతరులకు ఉండే నమ్మకం పోతుంది. మూడు, మన ఆదాయం మరియు ఆస్తుల గురించి ఇతరులకు చెప్పకూడదు. మన దగ్గర ఎంత డబ్బు ఉందో వారికి తెలిస్తే డబ్బు కోసం మనల్ని పీడించడం మొదలు పెడతారు. ప్రతి ఒక్కరూ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడుక్కుంటారు. ఒకవేళ మీకు మంచి మనసు ఉంటే మీరు డబ్బు మొత్తాన్ని పోగొట్టుకొని రోడ్డు పైన పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి డబ్బు విషయంలో ఎవరికి ఏమీ చెప్పకండి. నాలుగు, గతంలో మీరు రహస్యంగా ఏదో ఒక తప్పుడు పని చేసే ఉంటారు. ఆ తరువాత దానిని తలుచుకొని పశ్చాత్తాప పడే ఉంటారు. అలా రహస్యంగా చేసిన తప్పుడు పనుల గురించి ఎవరికీ చెప్పకూడదు, ఎందుకంటే అవి మనం బ్రతికున్నప్పుడే కాల్చి చంపేస్తాయి. పొరపాటున కూడా అమాయకత్వాన్ని ప్రదర్శించకండి. గతంలో జరిగినవి మర్చిపోండి. ఐదు, మన కోరికలు, కలలు మరియు ఉద్దేశాల గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే ఒక్కోసారి మన కోరికలు, ఉద్దేశాలు తప్పుగా కూడా ఉండవచ్చు. వాటిని ఇతరులతో చెప్పడం వల్ల మనం ఏం చేయకపోయినా సరే మనం తప్పుడు మనుషులలాగా కనిపిస్తాం. కాబట్టి మీ ఉద్దేశాలు, కోరికలు ఎవరితోనూ చెప్పకండి. ఆరు, ఎవరైతే ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు బయటకు చెప్తారో అలాంటి వారి బలహీనతలను బలంగా చేసుకొని కొంతమంది రాక్షసులు ఆ ఇంటిని సర్వనాశనం చేస్తారు. మీ గొడవలు, లోపాలు మీ వద్ద ఉన్నంత వరకే మీకు విలువ. అవి మీ ఇల్లు దాటి బయటకు వచ్చాయి అంటే మీ పరువు రోడ్డుపై పడినట్లే, గుర్తుంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.